రేపే సోమవారం, అలానే రాఖీ పౌర్ణమి కూడా. రేపు సోమవారం శ్రావణ పౌర్ణమి, అలానే రాఖీ పౌర్ణమి. కనుక రేపు ఎవరైతే ఈ ఒక్క chettuni thaki వస్తారో అలాంటి వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఏడు తరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే మన భారతదేశంలోనే అత్యంత గొప్పగా జరుపుకునే పండగల్లో రాఖీ పౌర్ణమి ఒకటి. అన్ని పండగల్లో దేవతలను పూజిస్తూ ఉంటాము. రాఖీ పండగల్లో తమ సోదరుడు సోదరిని పూజించి తమ సోదరి యొక్క దీవెనలను పొందుతూ ఉంటారు. అంటే పూజ అంటే దానికి అర్థం ప్రేమానుబంధం అనుకోవచ్చు. తమకు అంటే తమ సోదరుడికి ఎవరైతే రాఖీ కడతారో సమ తమ సోదరి తమ సోదరి యొక్క దీవెనలను పొందుతూ ఉంటారు. తమకు రాఖీ కట్టిన సోదరికి ఏదో ఒక బహుమానాన్ని అందజేసి వారిని సంతోషపరుస్తూ ఉంటారు. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు రాఖీ పౌర్ణమి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ కట్టడం ఆచారం. ఈ రాఖీ అనేది శుభముహూర్తంలో కట్టాలి. అంటే ఈసారి రాఖీ పండగ భద్రాపదంలో వచ్చింది. ఈ భద్రా ముహూర్తంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాఖీ కట్టకూడదు. ఎందుకంటే పురాణాలు శాస్త్రాల ప్రకారం భద్రా ముహూర్తంలో రాఖీ కడితే గనక దరిద్రాలు గండాలు అంటుకుంటాయని శాస్త్రం వివరిస్తుంది. రాఖీ అనేది పవిత్రమైనటువంటిది. కేవలం ఒక దారాన్ని చేతికి కట్టడం కాకుండా తమ యొక్క బాగోగులు కోరుకొని తమ ఎల్ అంటే ఎల్లవేళలా కూడా అన్ని పనుల్లో విజయం సాధించాలి అని, సుఖ శాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలి అని తమ సోదరి కోరుకొని దైవాన్ని వేడుకొని నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి స్వా మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో, మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు. ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి double nine zero eight double two four one double four. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
కట్టేదే రాఖీ. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి రాఖీ ఎంత శుభముహూర్తంలో కడితే అంత మంచిది. మరి ఈ రాఖీ పౌర్ణమి రోజున ఇలాంటి పవిత్రమైనటువంటి రాఖీ పౌర్ణమి సోమవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజున కేవలం ఈ చెట్టుని తాకితే చాలు, ఖచ్చితంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఆ చెట్టుకి అత్యంత శక్తులు వస్తాయి. మన భారతీయ సాంస్కృతి సాంప్రదాయాల ప్రకారం కొన్ని చెట్లకి ప్రత్యేక రోజులలో ప్రత్యేక శక్తి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అదెలా అంటే గనక, లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా ఉద్భవించాయి. అలా చెట్లకి దైవశక్తి ఉంది అని నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఇలా రాఖీ పౌర్ణమి రోజున ఎవరైతే ఈ చెట్టుని తాకుతారో అలాంటి వారి జాతకంలో నుండి దరిద్ర బాధలు తప్పకుండా వెళ్ళిపోతాయి. అలా లక్ష్మీదేవితో పాటు ఉద్భవించినందువల్ల ఆ చెట్లకి దైవానుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ యొక్క చెట్టుని రాఖీ పౌర్ణమి రోజున తాకి రావటం వల్ల మీ యొక్క దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. రాఖీ పౌర్ణమి చాలా పవిత్రమైనటువంటిది. ఈ రాఖీ పౌర్ణమి అంటే సోదరులకు, సోదరీమణులకి అందరికీ చాలా ఇష్టం. కాబట్టి ఈ రాఖీ పౌర్ణమి రోజున కేవలం ఈ చెట్టు తాకితే మీకు ఉండే ఎన్ని రకాల దరిద్ర దోషాలైనా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. రాఖీ పౌర్ణమి రోజున రాఖీ కట్టించుకున్న వాళ్ళు అలానే కట్టినవారు ఇద్దరూ కూడా ఇద్దరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉంటారు. అయితే ఈ రాఖీ కట్టిన తరువాత బహుమతిగా ఆడవాళ్ళకి ఏదైనా బహుమతి అందిస్తూ ఉంటారు. అంటే తమ సోదరులు తమ యొక్క సోదరికి ఏదో ఒక బహుమానాన్ని ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చే బహుమానాల్లో కొంతమంది వారికి తెలియకుండా కొన్ని రకాల బహుమానాలు ఇస్తూ ఉంటారు. ఆ బహుమానాల వల్ల వారికి కొంత నెగిటివ్ ఎనర్జీ కలిగే అవకాశం ఉంటుంది. అందువల్ల వాటిని పొరపాటున కూడా ఇవ్వకూడదు. అవి ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఇప్పుడు సోదరుడికి సోదరి రాఖీ కట్టిన తర్వాత వారిని ఆశీర్వదించమని వారి యొక్క ఆశీస్సులు తీసుకొని వారి యొక్క సోదరికి ఏదో ఒక బహుమానాన్ని అందజేస్తారు. అలా వారికి ఇచ్చిన బహుమానాన్ని తీసుకొని వారు ఎంతో సంబరపడిపోతూ ఉంటారు. అలా తమ సోదరుడు బాగుండాలి అని కట్టిన రాఖీ అనేది తమ సోదరి ఆనందంగా ఉండాలి అని బహుమానాన్ని ఇచ్చి వారిని సంతోషపరుస్తూ వీరు కూడా సంతోషంగా ఉంటారు. అయితే ఇలా మనకు రాఖీ కట్టిన తరువాత ఆ బహుమానం అనేది ఎప్పుడైనా శుభకరంగా ఉండాలి. అలా శుభకరమైన బహుమతి అంటే ఆడవాళ్ళకి మీరు ఏ బహుమతి ఇచ్చినా, బంగారం ఇచ్చినా, చీరలు ఇచ్చినా పర్వాలేదు. కానీ వెండి మాత్రం బహుమతిగా ఇవ్వకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వెండి వంటివి అస్సలు బహుమతిగా ఇవ్వకూడదు అంట. రాఖీ పౌర్ణమి రోజు బంగారం, డబ్బులు, చీరలు, సారెలు ఇవ్వచ్చు. కానీ వెండి బహుమతులు మాత్రం ఇవ్వకూడదు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నాయి. అంతేకాదు, మీ సోదరులకి ఇచ్చే చీరలు అనేవి ఎప్పుడైనా శుభకరమైన రంగులో ఉండాలి. అంటే పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు వంటి వస్త్రాలు ఉండాలి. అలా ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి వస్త్రాలు అనేవి సోదరుడికి ఇవ్వవచ్చు. ఇక మిగతా ఏవైనా రంగు దుస్తులు ఇవ్వవచ్చు. కానీ ప్యూర్ బ్లాక్లో ఉండే మరియు ప్యూర్ నీలి రంగులో ఉండే దుస్తులను మాత్రం ఇవ్వకూడదు. ఎందుకంటే వాటి వల్ల నెగటివిటీ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ నెగటివిటీ వల్ల వారు జీవితంలో కొంత నెగటివ్ ఎనర్జీ వల్ల కష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తమ సోదరుడు బాగుండాలి అని కట్టిన రాఖీ ఎల్లవేళలా సంతోషపరచాలి. తమ సోదరి బాగుండాలి అని ఇచ్చిన బహుమతి వారి నిత్య జీవితంలో ఆనందానికి కారణమవ్వాలి. అంతేకాని వారి ఇద్దరి జీవితంలో నెగటివ్ అనే నెగటివిటీ అనేది పెరిగి కష్టాల పాలవ్వకుండా ఉండాలి. కాబట్టి రాఖీని కూడా భద్రా ముహూర్తంలో కట్టకుండా ఆ రాఖీని శుభ సమయంలో కట్టాలి. మరి ఈ శుభ సమయం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది అంటే మధ్యాహ్నం ఒకటి నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మరియు ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శుభముహూర్తం. అది రాఖీ కట్టే సమయం. అలానే మరి ఎప్పుడు కట్టకూడదు అంటే ఉదయం మూడు గంటల నుండి సాయంత్రం ఒకటి ఒకటి వరకు అసలు రాఖీ కట్టకూడదు. మళ్ళీ ఒకటి ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరు వరకు, ఆరు ముప్పై నిమిషాల నుండి తొమ్మిది ముప్పై నిమిషాల వరకు రాఖీని కట్టవచ్చు. ఇది రాఖీ కట్టే శుభ సమయం. రాఖీ అనేది బంగారం, వెండి వంటి వాటితో కడుతూ ఉంటారు. మీరు ఎన్ని బంగారు వెండి రాఖీలు కట్టినా ముందుగా పసుపు దారాన్ని కట్టడం మర్చిపోవద్దు. అంటే దానిని కంకణం అని కూడా పిలుస్తూ ఉంటాము. అలా చేతికి ముందుగా పసుపు రాసిన దారాన్ని లేదా కంకణాన్ని కట్టి తరువాత మీరు రాఖీని కట్టాలి. రాఖీ కట్టి హారతి ఇచ్చి అక్షంతలను వేయాలి. అదేవిధంగా మీకు అంటే మీ సోదరులకు బాగుండాలి అని ప్రతి ఒక్కరు కూడా ముందుగా దైవ పూజలు చేసి నిత్య దీవి అంటే నిత్య నిత్య పూజలో దీపారాధన చేసిన విధంగానే దీపారాధన మీ పూజ గదిలో చేసి తరువాత మీ సోదరుడు బాగుండాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఏ సోదరి అయినా తమ సోదరుడు బాగుండాలి, తమ సోదరుడి యొక్క కుటుంబం బాగుండాలి, అదేవిధంగా తమ సోదరుడు ఎల్లవేళలా పిల్లా పాపలతో ఆయురారోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అని కోరుకుంటారు. తమ సోదరుడు ఎప్పుడైనా జీవితంలో ఉన్నత స్థితికి రావాలి అని, తమ సోదరుడు ఎల్లవేళలా బాగుండాలి, తమ తమ బాగుంటేనే తమ యొక్క సోదరి కూడా బాగుంటుంది అని మనస్ఫూర్తిగా దైవాన్ని తలుచుకుంటూ మరి ఈ రాఖీని కడుతూ ఉంటారు. తమ సోదరి ఆనందం కోసమని ఏదో వారికి తోచినది స్తోమతకి తగినట్టుగా బహుమానాన్ని అందజేస్తూ ఉంటారు సోదరుడు. ఈ విధంగా వారి యొక్క అనుబంధం, అనురాగాన్ని మరింత బలపరిచేది రాఖీ. అలాంటి రాఖీ పౌర్ణమి భారతదేశంలో చాలా ముఖ్యమైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిది కూడా. ముఖ్యంగా సోదరులందరికీ ఇష్టమైనటువంటిది. తమకు సొంత సోదరుడు లేకపోయినా వారికి సోదర సోదరుడు అనే అనుబంధం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వారికి కూడా రాఖీని కట్టవచ్చు. అయితే మరి ఇలాంటి పవిత్రమైనటువంటి రాఖీ పౌర్ణమి రోజున ఏ చెట్టుని తాకడం వల్ల అన్ని దరిద్రాలను దూరం చేసుకొని కోటి పాపాలను తొలగించుకొని కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా ఎదగగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ ధర్మాల ప్రకారం ఉసిరి చెట్టు అనేది చాలా గొప్పది. ఉసిరి చెట్టు సాక్షాత్తు దైవాంగికమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. అలాంటి ఉసిరి చెట్టుని ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున తాకడం వల్ల మనకు ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి. సాక్షాత్తు ఉసిరి చెట్టులో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. అలాంటి ఉసిరి చెట్టుని ఒక్కసారి తాకినా ఎంతో పుణ్యం లభి లభిస్తుంది. ఈ యొక్క శ్రావణ పౌర్ణమి అదేవిధంగా రాఖీ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టుని తాకి ఉసిరి చెట్టు దగ్గర ఐదు వత్తులు విడివిడిగా వేసి విప్ప నూనె కానీ నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఉసిరి చెట్టు దగ్గర వెలిగించే దీపం అనేది మీ ఆర్థిక కష్టాలను, మీ ఆర్థిక సంక్షోభం నుండి దూరం చేస్తుంది. అదేవిధంగా మీ జీవితంలో ఎదగడానికి ఉపయోగపడుతుంది. సాక్షాత్తు లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారు పాలసముద్రంలో ఉంటారు. అమ్మవారు పాలసముద్రంలో ఉద్భవించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని రకాల వృక్షాలు జన్మించాయి. ఆ వృక్షాలలో ఈ యొక్క ఉసిరి చెట్టు కూడా ఒకటి. ఈ ఉసిరి చెట్టు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి నారాయణుల స్వరూపం. ఈ ఉసిరి చెట్టుని తాగడం వల్ల అన్ని దరిద్రాలు తప్పకుండా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు అంటే అమ్మవారు పాలసముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారు ఎప్పుడైతే ఉద్భవిస్తారో ఆ మరుక్షణమే దేవతలు తాము పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే అమ్మవారు ధనలక్ష్మీదేవిగా పేరుని పొందారు. అమ్మవారి అనుగ్రహం ఉంటే ప్రతి ఒక్కరి ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయని నమ్ముతూ ఉంటాము. ధనానికి అధిపతి ఆ లక్ష్మీదేవి అని మనం భావిస్తూ ఉంటాము. అందువల్ల లక్ష్మీదేవి యొక్క చల్లని కరుణా కటాక్షం, తమ యొక్క చల్లని చూపు మనపై, మన పిల్లలపై, మన కుటుంబంపై ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉంటాము. మరి పవిత్రమైనటువంటి ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి ఉసిరి చెట్టుని తాకడం వల్ల అన్ని రకాల దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. అలానే ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజున గోమాతకి నానబెట్టిన శనగలు, బొబ్బర్లు వంటివి పెట్టాలి. అలానే ఈ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా ఒక ఉసిరి కొమ్మను పెట్టాలి. ఉసిరి కొమ్మ అనేది లక్ష్మీదేవితో సమానం. ఈ ఉసిరి కొమ్మను ఎప్పుడైతే మన గుమ్మానికి పెడతామో అప్పుడు మన ఇంటికి తగిలిన నరుల ఏడుపు, నరదృష్టి వంటి చెడు దుష్ప్రభావాల నుండి విముక్తిని పొందుతాము. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా మీ యొక్క సింహద్వారానికి ఉసిరి కొమ్మను ఈ యొక్క పౌర్ణమి రోజున కట్టి చూడండి. మీ దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఎంతటి ఘోరమైన దరిద్ర బాధలు అనుభవిస్తున్నా ఆ ఘోరమైన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతారు. మరి పవిత్రమైనటువంటి పుణ్య దినమున ఉసిరి చెట్టుని మర్చిపోకుండా తాకాలి. అలానే గుమ్మానికి ఉసిరి కొమ్మలను పెట్టాలి. గోమాతకు ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. సోమవారంతో ఈ రాఖీ పౌర్ణమి కలిసి వచ్చినందువల్ల వీలుంటే పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించండి. లేదు మీకు వీలు లేదు అనుకుంటే మీ దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక చెంబెడు నీటినైనా శివు శివలింగంపై నుండి పోసి ఒక బిల్వదళాన్ని, ఏదైనా ఒక పుష్పాన్ని సమర్పించి ఓం నమః శివాయ అని మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ ప్రత్యేక పౌర్ణమి రోజున ఇందులో ఏ ఒక్క పని చేసినా మంచి ఫలితం కలుగుతుంది. సోమవారం అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరం. ఈ సోమవారం రోజున చేసే ప్రతి పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. సోమవారం రోజున పరమశివుని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి ఆర్థిక కష్టాలు ఉండవు అని, జీవితంలో సంక్షోభం ఉండదు అని, అలానే సోమవారం పూజించే వారికి ఖచ్చితంగా వారి ముఖంలో సౌందర్యం బా ఉంటుంది అని, అంటే ముఖ కాంతి అనేది అద్భుతంగా ఉంటుంది అని. అదేవిధంగా సోమవారం రోజున పరమశివుణ్ణి అభిషేకించిన వారికి, పూజించిన వారికి వారి యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలు అనేవి రావు అని శాస్త్రం వివరిస్తుంది. ఈ విధంగా ఎవరైతే ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధ భక్తి శ్రద్ధలతో పూజించి అభిషేకించి తరువాత మీరు మీ బాగోగులు కోరుకుంటూ, మీ సోదరుని యొక్క బాగోగులు కోరుకుంటూ మీ సోదరికి రాఖీ కట్టండి. తరువాత ఉసిరి చెట్టుని తాకిరండి, గోమాతకు ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున ఉసిరి కొమ్మను గుమ్మానికి ఇరువైపులా కూడా పెట్టండి. ఇందులో ఏ ఒక్కటి చేసినా ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది, మీ దరిద్రం తొలగిపోతుంది. మన హిందూ ధర్మాల ప్రకారం పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పౌర్ణమి రోజుల్లో మనం చేసే కొన్ని పనులు అనేవి మన జీవితాన్ని మార్చేస్తాయి. మామూలు రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా రాని ఫలితాలు ఈ సోమవారం రోజుల్లో పూజలు పరిహారాలు చేయటం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. తెలుసుకున్నారు కదా ఈ ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి అలానే రాఖీ పౌర్ణమి సోమవారంతో కలిసి వచ్చింది. కాబట్టి మర్చిపోకుండా ఈ chettuni thakite మీ దరిద్ర బాధలు తొలగిపోయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆర్థిక కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజుల్లో స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా ఏవైనా కొన్ని అంటే వేప, తులసి ఈ ఆకులు అంటే దైవాంగికమైనటువంటి ఆకుల్లో గుప్పెడు ఆకులను వేసుకోండి. ముఖ్యంగా అందులో వేప, తులసి, దర్భ ఈ మూడింటిలో ఏవైనా ఒక గుప్పెడు ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం ఆచరించండి. ఇక మీకు ఉండే దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తుడిచిపెట్టుకుపోతాయి. తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయి. కాబట్టి ఈ విధంగా స్నానం చేసే నీటిలో ఇవి వెయ్యండి. పౌర్ణమి రోజుల్లో ఆవుకి దానం అంటే ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల, అలా పౌర్ణమి రోజున ఆవుకి ఏ దానం చేసినా అంటే ఏ ఆహారాన్ని పెట్టినా కోటి దేవుళ్లను పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒకే ఒక్క లైక్ చేయండి.